మటన్ కర్రీ. కార్తీక మాసంలో మటన్ కర్రీ ఏంటనుకుంటున్నారా? ఏం కాదు, ఇది ఎప్పుడుదో వీడియో. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. కార్తీక మాసంలో ఎంతమంది పూజ చేస్తున్నారబ్బా చెప్పండి? కార్తీక మాసం అంటేనే పూజలు, వ్రతాలు, నోములు, అందరూ చాలా బిజీగా ఉంటారు. కొంతమంది అయితే చెయ్యరు, కానీ కొంతమంది చాలా భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటారు ఈ మంత్ అంతా కూడాని. సరే అయితే మన వీడియోస్ ఎక్కువగా ఇప్పుడు ఈ మధ్యన కుకింగ్ వీడియోస్ అయిపోతున్నాయి మన ఛానల్లోని. హర్రర్ వీడియోస్ కోసమని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్ సారీ, ఇక్కడ నుంచి మీకోసం కూడా మంచి మంచి హర్రర్ వీడియోస్ని పోస్ట్ చేస్తూ ఉంటాను. మంచి మంచి horror and suspense thriller stories కొంచెం క్రియేటివిటీతో మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మటన్ కర్రీలోని గసగసాల పేస్ట్ ఎంతమంది వేస్తారు? నా లాస్ట్లో నానబెట్టిన గసగసాలు పేస్ట్ వేస్తే గ్రేవీ భలే థిక్గా కనిపిస్తుంది కదా, నాకైతే చాలా ఇష్టం. అసలు పెళ్ళికి ముందైతే మటన్ అంటేనే ఎలర్జీ, కానీ పెళ్ళి తర్వాత చాలా పెద్ద ఫ్యాన్ అయిపోయాను అనమాట మటన్ కర్రీకి. మీలో ఎంతమందికి మటన్ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. Please subscribe my channel, support me.